గట్టిగా చప్పట్లు ఉండాలి, గట్టిగా.
రావు నువ్వు రావు నువ్వు రావా?
మాయలేడినై మహిమలు చూపెదా.
మాయలేడినై మహిమలు చూపెదా.
ఏమి సమాచారమో తెలుపు.
ఇప్పుడు నువ్వు పంచవటి తీరమునకు వెళ్ళి అక్కడ సీతాదేవి ఉంటది. వారి ముందు నీ నటన చూయించి వాళ్ళను మోసం చేసి రమ్ము.
రావణ రాజేంద్ర, నేను పోజాలను
రావణ రాజేంద్ర, నేను పోగలను పోదలను.
పోజాలను పోయినంతలో నా పానమును
పోయినంతలో నా పానమును తీయు
ఏ మనిషా!
పోకుండినా.
ఏం మారిచా, నువ్వు పోకుండినా నా కదక్షణంతో నీ పానం తీవాడదు. చూడుము.
రావణ రాజేంద్ర అలాగే
రావణ రాజేంద్ర, అలాగే.
నా పానమును తీయను, పోయినా అక్కడ నా పానమును తీయను. కానీ రాజధర్మం నీతి నిలుపుటకై పానమును పోయినా శ్రీరామచంద్రుని చేతిలో సచ్చినా గాని వైకుంఠ పదవి దొరుకును. నీ దుర్భాగ్యుని చేతిలో సచ్చేదానికన్నా నేను పోయేదాన్ని
నేను పోయేదను.
అన్నావు, పర్వాలేదు. ఒక
మాయలేడినై మహిమలు చూపెదా.
మాయలేడినై మహిమలు చూపెదా,
మాయలేడినై మహిమలు చూపెదా.
మాయలేడినై మైమలు చూపెద
నయముగ రాముల నాటి కడకు,
నయముగ రాముల నాటి కడకువల్
నయముగ రాముల నాటి కడకు
నయముగ రాముల నాటి కడకువల్
కనక వజ్రలు కలిగిన వన్నెతో కనక వజ్రలు కలిగిన వన్నెతో విలయముగా నేను
కలి కనక వజ్రములు కలిగిన వన్నెతో వినయముగనేనిపుడే గెదను.
మాయలేడినై మహిమలు చూపెద, మాయలేడినై మహిమలు
కనక వజ్రలు కలిగిన వన్నెతో విలయముగా నేనిప్పుడే వెళ్ళదా.
కనక వజ్రములు కలిగిన వన్యత వినయంబుగా
వినయంబుగనేనిపుడే వెదను.
మాయలేడినై మయమ
మాయలేడినై మహిమలు
మాయలేడినై మైమలు చూపెద
మాయలేడినై మహిమలు చూపెదా.
మాయలేడినై మైమలు చూపెద
లయముగ రాముల నాటి గడపు కల్.
నయముగ రాముల నాటి కడకువల్.
ఆడిపి
అంబాడు అంబాడు అంబాడు.
ఉండాలి.
ఆహా
చూసినట్టుండాలి,
ఆహా నాదా భార్య.
ఏమి ఈ బంగారు లేడీ దీని ఇచ్ఛంతరం చూడగా ఏంది
ఆహా ఏమి ఈ బంగారు లేడి దీని ఇచ్చంతరం చూడగా నాకు ఎంతో సౌమ్యం ఉంది.
నా భర్తలు
ఆహా
మక్కలు.
ఆహా
చూడుము నాదావా సగసగు బంగారు లేడి చూడుము నాదాయో,
సగు బంగారు లేడి సూడుము నాదాయ,
సగసగు బంగారు లేడి చూడుము నాదాయో.
సగు సగు బంగారు లేడి సూడుము నాదాయ,
వేడుకుందు దాన్ని జటకు విడువక తెమ్మిక నాదా,
వేడుకుందు దాని చెడకు విడువక తెమ్మికనా,
ఇడువక తెమ్మిక నాదా.
ఇడువక తెమ్మికనా.
కడుమోదమ దాని జటకు కాపాడుకుందు స్వామి చూడుము నాదాయో.
సగు సగు బంగారు లేడి సూడుము నాదాయ,
సగసగు బంగారు లేడి చూడుము నాదాయో.
సగు సగు బంగారు లేడి సూడుము నాదాయ,
వేడుకుందు దాని జటకు విడువక తెమ్మిక నాదా,
వేడుకుందు దానిటకు ఇడువక తెమ్మికనాదా,
ఇడువక తెమ్మిక నాదా.
ఇడువక తెమ్మికనాదా.
ఆహా నాదా, భార్య కోరికలు భర్త తీసుకోగలడు, భర్త కోరికలు భర్త తీసుకోగలడు. నువ్వు వెంటనే పోయి.
ఆ మాయలేడి జాడలు మనకెందుకు వనితాయా,
మాయలేడి జాడలు మనకెందుకు వనితాయ,
మాయలేడి జాడలు మనకెందుకు వనితాయా.
మాయలేడి జాడలు మనకెందుకు వనితాయ.
ఇందువదన రాక్షసులు ఇలను కామరూపులైరే,
ఇందువదన రాక్షసులు ఇలను కామరూపులైరి,
ఇందువదన రాక్షసులు ఇలను కామరూపులైరే.
ఇందువదన రాక్షసులు ఇలను కామరూపులైరి,
మందమతుల నింద జనులు నా మాట వినుము జాడ
ఎందుకు సీతాయ. మాయలేడి జాడలు మనకెందుకు వనితాయ,
ఆ మాయలేడి జాడలు మనకెందుకు వనితాయా.
మాయలేడి జాడలు మనకెందుకు వనితాయ.
ఆహా సఖి, ఆహా సఖి, ఈ అనంతరంలో అతి మాయవాదులుగాన ఆ లేడితో మనకు అక్కరలేదు, ఊరుకుంటు.
వద్దిటు బలుకావు వల్లభన మాట ఇనుము, వద్దిటు బలుకావు
వల్లవన మాట ఇనుము వద్దిటు పలుకావు,
వల్లభన మాట ఇనుము, వద్దిటు బలుకావు.
వల్లవన మాట ఇనుము వద్దిటు పలుకావు.
బుద్ధి తీసుకుందు కాని కాని పోని మాట చెప్పి,
బుద్ధి తీర్చుకంది నేను కాని పోని మాట చెప్పి,
కాని పోని మాట చెప్పి,
ఆ కాని పోని మాట చెప్పి
పొద్దు పొద్దునలేసి రద్ది చేయుచుంటివేమి భక్తిటు
ఇటు పలుకావు. వల్లవన మాట ఇనుము వద్దిటు పలుకావు,
వల్లభన మాట ఇనుము భక్తిటు బలుకావు,
వల్లవన మాట ఇనుము వద్దిటు పలుకావు,
వల్లభన మాట ఇనుము భక్తిటు బలుకావు.
వల్లవన మాట ఇనుము వద్దిటు పలుకావు.
ఆహా, అది నువ్వు ప్రాణేశ్వర, భార్య కోరికలు భర్త తీసుకోగలడు, భర్త కోరికలు భర్త తీసుకోగలడు. నువ్వు వెంటనే పోయి దాని కొనుక్కురమ్ము, నేను వాడుతుందా.
దిగులు వేలను సీత ప్రముతాలను మాత, దిగులు వేలను సీత,
మమతాలేలను మాతా దిగులు వేలను సీత,
దిగులు వేలను ఓ మగువరని కోరిక తీర్తు ప్రముతలేలను సీత.
మగువరణి కోరిక తీర్చు దిగులు వేలను సీత.
ఆ పొగడంపున కల్పగురి నగరంపున నివసించి,
పొగడంపున కల్పగురి నగరంపున నివసించిన,
పొగడంపున కల్పగురి నగరంపున నివసించి,
పొగడంపున కల్పగురి నగరంపున నివసించిన
ఆ భగవంతుని కృపగలిగిత బంగారు లేడిని తెత్తు దిగులు వేలను.
వేలను సీత మమతాలేలను మాతా దిగులు వేలను సీత.
ఓ మగువరని కోరిక తీర్తు ప్రముతలేలను సీత.
మగువరణి కోరిక తీర్చు మమతలేలను సీత.
ఆహా సఖి, నువ్వు ఇంతగా కోరికలు కోరినా నీ భ్రమలు తీర్చదనుగా నేను ఇదే పోయి వచ్చాను. లేడి ఎంబడి పో పోవుచున్నాను. నీ జానకి అయిన సీతాదేవిని కాపాడు భారము నీది. లేరా లేరా లక్షణ లేరా,
లేరా లేరా లక్ష్మణ లేరా,
అయ్యో నా దకుమనుజా లేరా,
అయ్యో నాదకు మనుజాలేరా,
అయ్యో నా దకుమనుజా లేరా
అయ్యో నాదకు మనుజాలేరా,
ఆ లేడి బాయరా బాణమియ్యరా,
వేడి బాయరా బాణమిడువరా,
ఆ లేడి బాయరా బాణమియ్యరా,
వేడి బాయరా బాణమిడువరా.
అదిగో లేడి బంగారు లేడి
అదిగో లేడి బంగారు లేడి,
పరిపరి విధముల పరిగిడుతున్నది,
పరిపరి విధముల పరిగిడుతున్నది,
పరిపరి విధముల పరిగిడుతున్నది.
పరిపరి విధముల పరిగిడుతున్నది.
లేరా లేరా లక్షణ లేరా,
లేరా లేరా లక్షణ లేరా,
అయ్యో నా తక్కువ జాలేరా.
అయ్యో నాలకు అనుజాలేరా.
సహోదర లక్షణ, ఇదే నేను లేడీ ఎంబడి పోతున్నాను. ఈ జానకిని కాపాడు భారము నీదే.
అన్నా ఇది మాయమూర్గమని
అన్నా ఇది మాయ మూర్ఖమని దోషను నాకు చూడ, అన్నా ఇది మాయ మూర్ఖమని దోషను నాకు చూడ, ఆ అని దోషను నాకు చూడ. ఇందువదన రాక్షసులు విలను కామరూపులైరి, ఇందువదన రాక్షసులు విలను కామరూపులైరి, ఆ విలను కామరూపులైరి.
అన్నా ఇది మాయమూర్గమని దోషను నాకు చూడ,
ఎన్నడు ఇది
మాయమూర్గమని దోషను నాకు చూడ,
అన్నా ఇది మాయ మూర్ఖమని దోషను నాకు చూడ,
అని దోషను నాకు చూడ.
ఆ అని దోషను నాకు చూడ.
ఏమో ఎవ్వరు గాని ఏమి చిత్రమిదియగాని, ఏమో ఎవ్వరు గాని ఏమి చిత్రమిదియగాని, ఎన్నడు ఇది ఉండలేదు ఏమి చిత్రమిదియగాని, ఎన్నడు ఇది ఉండలేదు ఏమి చిత్రమిదియగాని. అన్నా ఇది మాయమూర్ఖమని దోషను నాకు చూడ, ఏమో ఎవ్వరు ఎవ్వరు ఏమి అని అందునుగా. అన్నయ్య రామచంద్రమూర్తి, ఈ వనంతరముల మాయవాదులు ఎందరో తిరుగుతున్నారు. వారు ఏమి మాయ చేసి మనల్ని మోసపుచ్చున్నావు కదా.
ఒక్క మూర్ఖము ఎన్నడు కని విని ఉండలేదు.
పెద్దలు కూడా అనలేదు. ఇది బంగారు లేడి, బంగారు లేడి అని అందంగా
మీ వదిన కోరక కోరక ఒక కోరిక కోని కోరినది. ఆ కోరికను నేను నెరవేర్చదంగా. నువ్వు మీ వదినని జాగ్రత్తగా చూసుకో.
అలాగే అన్నయ్య.
ఇంకేంటని అన్నకూడదు. బాణం బట్టి బాణం పట్టదు అంటావా? పోకు పోకు ఎక్కురంగమా?
పోకు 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 రంగమా, ఎటు తొలగి పోకు పోకు రంగమా,
పోకు పోకు రంగమా, ఎటు తొలగిపోకు రంగమా,
ఎటు తొలగి పోకు పోకు రంగమా,
తొలగిపోకు రంగమా,
ఆ పోకు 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 రంగమా, ఎటు తొలగి పోకు పోకు రంగమా,
పోకు పోకు రంగమా, ఎటు తొలగిపోకు రంగమా,
ఆ గట్టుల నెక్కకు రంగమా, ఎటు తొలగి పోకు పోకు రంగమా,
గట్టుల నెక్కకు రంగమా, నిన్ను కొట్టెద శిరమున తురంగమా,
ఆ గట్టుల నెక్కకు రంగమా, ఎటు తొలగి పోకు పోకు రంగమా,
గట్టుల నెక్కకు తురంగమా, ఎటు తొలగిపోకుమా తురంగమా,
ఆ బాణం పట్టదలేడిని కొట్టదా,
బాణము పట్టెదలేడిని కొట్టెద,
ఆ బాణం పట్టదలేడిని కొట్టదా,
బాణము పట్టెదలేడిని కొట్టెద,
ఇట్లా అడిగినా పరి పరి విధముల పరిగెడుతున్నది,
పరిపరి విధముల పరిగెడుతున్నది,
అది పరి పరి విధముల పరిగెడుతున్నది,
పరిపరి విధముల పరిగెడుతున్నది,
అది బాణం పట్టదలేడిని కొట్టదా,
బాణము పట్టెదలేడిని కొట్టెద,
ఎందులకేగవు ఎచ్చట దాగవు,
ఎందులకేగవు ఎక్కడ దాగవు,
ఎందులకేగవు ఎచ్చట దాగవు,
ఎందులకేగవు ఎక్కడ దాగవు,
పొందుగా నిండిపుడెందుల బోనివా,
పొందుగా నిండిపుడెందుల బోనివా,
పొందుగా నిండిపుడెందుల బోనివా,
పొందుగా నిండిపుడెందుల బోనివా,
పరపరి విధముల పరిగెడుతున్నది,
పరిపరి విధముల పరిగెడుతున్నది,
అది పరి పరి విధముల పరిగెడుతున్నది,
పరిపరి విధముల పరిగెడుతున్నది,
ఆ బాణం పట్టదలేడిని కొట్టదా,
బాణము పట్టెదలేడిని కొట్టెద,
ఎడిపాయ రామాయ మూర్ఖము,
ఏడిపాయ రామాయ మూకము,
అంపునలేని మిట్టన రాముడు,
అంపునలేని బిడ్డన రాములు,
సరసర బాణము సచ్చరంబుగా,
సరసరబాణము సరసరము,
ఆ విడిసితినిప్పుడు పుడమి పైనను,
విడిసితినిప్పుడు పురము పైన,
ఆ పడ్డది లేని పర్వతమాలే,
పర్వతమోలే,
రామ లక్షణ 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 ఎనుసు,
లక్షణ లక్షణ లక్షణ
కొట్టుకలేని బాణము విడిసెను,
కొట్టుకలేని బాణము విడిసెను,
శ్రీరామచంద్ర మహారాజుకే జై.
రామచంద్ర మహారాజుకే జై.
ఏదో యాపది కలిగి ఉండను వచ్చి లక్షణ సీత అని ఆస్తు వాస్తుంది.
ఇది పాట రా.
నీ నువ్వు పోయిరమ్మ. శ్రీ రాజానందన మహారాజ్కి. పొమ్ము లక్షణాలే లెమ్ము లక్షణ నీవు పొమ్ము లక్షణాలే
లెమ్ము లక్షణ నీవు పొమ్ము లక్షణాలే,
లెమ్ము లక్షణ నీవు పొమ్ము లక్షణాలే
లెమ్ము లక్షణ నీవు లెమ్ము లక్షణాలే.
ఏ రమ్మని రాముడు పిలిచే వెళ్ళు లక్షణ మరది
రమ్మని రాముడు పిలిచేయల్లు లక్షణ రామి,
నీ రమ్మని రాముడు పిలిచే ఎల్లు లక్షణ మరది
రమ్మని రాముడు పిలిచేయల్లు లక్షణ
నీయా ఎల్లు లక్షణ మరది
ఆ ఎల్లు లక్షణ స్వామి,
నీ పొమ్ము లక్షణాలే లెమ్ము లక్షణ నీవు పొమ్ము లక్షణాలే.
లెమ్ము లక్షణ నీవు పొమ్ము లక్షణాలే.
ఆహా లక్షణ, మీ అన్నగారికి ఏదో యాపద కలిగను, నువ్వు వెంటనే ఎల్లుము.
దిగులు వేలనో సీత మమతాలేలను మాత, దిగులు వేలనో సీత
మమతాలేలను మాత దిగులు వేలనే సీత,
మమతాలేలను మాత, దిగులు వేలనో సీత.
మమతాలేలను మాత దిగులు వేలనో సీత.
మాయలేడిని చంపి వచ్చు అన్నయ్య రాముడు సీత,
మాయలేడిని చంపి వచ్చు అన్నయ్య రాముడు సీత,
మాయలేడిని చంపి వచ్చు అన్నయ్య రాముడు సీత.
మాయలేడిని చంపి వచ్చు అన్నయ్య రాముడు సీత.
దిగులు వేలనో సీత మమతాలేలను మాత, దిగులు వేలనో సీత.
కుమారు మమతాలేలను మాత దిగులు వేలనో సీత.
ఆహా తల్లి, ఆహా తల్లి, ఆ మాయలేడిని చంపివచ్చు కదా, మా అన్నగారికి ఎలాంటి భయం లేదు.
రక్షసావలి కలిగెనో సిక్కులేమి కలిగెను రామాయేల కలిగెనో సిక్కు ఏమి కలిగెను రామాయేల కలిగెనో సిక్కు జాల మేల జలాము ఎల్లు లక్షణ మరది జాల మేల జలాము ఎల్లు లక్షణ మరది ఎల్లు లక్షణ మరది ఏలగలిగనో సిక్కు ఏమీ గలిగను రామ ఏలగలిగనో సిక్కు సిక్కు ఏమీ గలిగను రామ ఏలగలిగనో సిక్కు. ఆహా లక్షణ, మహామాయలేడితో ఏ విధంగా కలిగి ఉండనో నువ్వు వెంటనే వెళ్ళుము.
మాయలేడితో జనిన ఊసపుచ్చ మాయలేడి రామచంద్రుని సీత, అన్నయ్య రాములు సీత మాయలేడితో జనిన, అన్నయ్య రాములు సీత మాయలేడితో జనిన, మోసపుచ్చ మాయలేడి రామచంద్రుని సీత, మోసపుచ్చ మాయలేడి రామచంద్రుని సీత, మాయలేడితో జనిన అన్నయ్య రాములు సీత, మాయలేడితో జనిన. ఆహా తల్లి, మా అన్నయ్య ఆ మాయలేడిని చంపివచ్చు కాక మా అన్నయ్యకు ఎలాంటి భయం లేదు కదా.
రక్షసావలి సేతారాము గలిగనో రామ రాక్షసావలి సేతారాము గలిగనో రామ రాము గలిగనో రామ మోసగొండ సౌరికైన లక్షణ మరది మోసగొండ సౌరికైన లక్షణ మరది లక్షణ మరది ఈ రక్షసావలి సేతారాము గలిగనో రామ.
ఆహా లక్షణ, పరిపరి విధముల పలుకుతుంటివి, పరిపరి విధముల నువ్వెన్ని చెప్పినా వినకుంటివి, నీ మనువిష్టములో ఏమి అనుకుంటివి? ముందు ముందు భరతుడు రాజకక్షీరు రాజాని ఆశపడి ఉంటివా? నువ్వు అడవికెళ్ళగొట్టుమను, నువ్వు నాకు తోడుకుంటావని అనుకుంటున్నావా?
ఆహా తల్లి, అపశబ్దములు పలుకుతుంటివి కదా. ఆహా తల్లి, ఇట్టి మాటలు పలకకు తల్లి. నా మనసు తెలియక ఇలా మాట్లాడుతున్నావు తల్లి. నేను జాలాను సీత, నాదు అన్నాయ లేదు మాత, నేను పోజాలను సీత,
నాకు ఎన్నాయాజ్ఞయు లేదు మాత, నేను పోజాలను సీత.
లక్షణ, నేను పరిపరి విధముల చెప్పినా నువ్వు పోజాలకుంటావు. నీ మనసులో ఏమున్నదో చెప్పు. నీవు నన్ను కోరున్నావా ఏమి?
నేను
మాదు అన్నాయ లేదు మాత, నేను పోజాలను సీత.
అట్టి మాట అయితే నేను కావాలైనా చంపగాని నీ మాట నేను
నాదు ఎన్నాయాజ్ఞయు లేదు మాత, నేను పోజాలను సీత. నాదు
నన్ను కావలియుండు మన్నడు తల్లి నిన్నిడిచి ఎటువోకు మన్నడు, నన్ను కావలియుండు మన్నడు
తల్లి నిన్నిడసి ఎడుగోకు మన్నడు, నన్ను కావలి ఉండు మన్నడు.
తల్లి నిన్నిడిచి ఎటుపోకు మన్నడు, నన్ను కావలియుండు మన్నడు.
తల్లి తల్లి నిన్నిడసి ఎడుగోకు మన్నడు, నన్ను కావలి ఉండు మన్నడు. తల్లి
నేను పోజాలను సీత, నాదు అన్నాయ లేదు మాత, నేను పోజాలను సీత,
నాకు అన్నాయాజ్ఞయు లేదు మాత, నేను పోజాలను సీత.
మాదు అన్నాయ లేదు మాత, నేను పోజాలను సీత.
నాకు అన్నాయాజ్ఞయు లేదు మాత, నేను పోజాలను సీత.
ఆహా తల్లి, నీ పూజలను మా అన్నగారి ఆజ్ఞ లేదు కదా.
ఆహా లక్షణ, ఎన్ని చెప్పినా పరిపరి విధంలా వినజాలకుంటివి. నీ మనసు ఏమున్నదో తెలుపు. నా మీద బాంతిసే బాంతిసే పోకుంటివా?
హరి హరి రామ రామ. మాల మాటలు ఎలా పలుకుతుంది తల్లి? నేను పో నేను పోతున్నా గాని మీరు ఇటు మీరి రాకమ్మ ఈ గిరణి దాటకమ్మ,
మీరి రాకమ్మ ఈ గిరిని దాటకమ్మ,
ఇటు మీరి రాకమ్మ ఈ గిరణి దాటకమ్మ,
ఇటు మీరి రాకమ్మ ఈ గిరిని దాటకమ్మ,
ఆ ఇటు మీరి రాకమ్మ,
ఆ ఈ గిరిని దాటకమ్మ,
ఆ ఈ గిరణి దాటకమ్మ,
ఆ ఈ గిరిని దాటకమ్మ.
ఇచట నుండు భూమి సుతా పోదునమ్మ జనక మాత,
భూమి సుతా పోదు నమ్మ జనక మాత,
ఇచట నుండు భూమి సుతా పోదునమ్మ జనక మాత,
భూమి సుతా పోదు నమ్మ జనక మాత.
ఇటు మీరి రాకమ్మ ఈ గిరణి దాటకమ్మ,
మీరు రాకమ్మ ఈ గిరిని దాటకమ్మ,
ఇటు మీరి రాకమ్మ ఈ గిరణి దాటకమ్మ.
మీరు రాకమ్మ ఈ గిరిని దాటకమ్మ.
ఆహా తల్లి, ఆహా తల్లి, నేను పోవాడను, ఈ గిర్రి దాటి ఇటు రాగలదు. రాక్షసవాదులు మాయవాదులై మనల్ని మోసపుచ్చే కదా, ఎన్నో వేషములు ధరించుకొని రాగలరు, ఈ గిరిని దాటి ఇటు రావలదు.